Hello all, welcome to my channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా లాస్ట్ డే ఇన్ గోవా. Goa లో మేము లాస్ట్ డే ఇది. నేను ముందు 2 డేస్ అంతా ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది నేను ముందు వ్లాగ్లో అంతా షేర్ చేస్తున్నాను. సో లాస్ట్ డే మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేసి ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంక విల్లా నుంచి ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఈరోజు కూడా ఏంటంటే బీచెస్కి, అంటే Goa లో ఎక్కువ బీచ్లే కదా ఉంటాయి. ఆల్రెడీ చూడాల్సిన ప్లేసెస్ అంతా 2 డేస్లో చూసేసాము. సో ఇంకా ఈ 2 డేస్ ఏంటంటే ఇంకా ఎక్కువ ఏం పెట్టుకోకుండా జస్ట్ ఒక 2 or 3 ప్లేసెస్కి వెళ్దాం చాలులే, ఇంకా ఈవినింగ్ మళ్ళీ జర్నీ అనమాట రిటర్ను. సో అందుకని ఎక్కువ ఏం తిరగద్దులే, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి ఈరోజు ఒక 2 ప్లేసెస్కే వెళ్ళింది. సో ఆ 2 ప్లేసెస్ ఎక్కడికి వెళ్ళాము అనేది చూపిస్తాను. అవి కూడా ఏంటంటే బీచ్లే కదా ఇక్కడ Goa లో. సో ఇంకా అక్కడికి వచ్చేసాము. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా మ్యాప్స్ అంతా పెట్టుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్ ప్లేస్కి వచ్చాము. సో ఇప్పుడు ఇదేం బీచ్ అంటే కలంగుటే బీచ్ ఇది. సో అసలు ఇదేంటంటే మేము ఉన్న 2 డేస్లో వీకెండ్స్ వచ్చింది. వీకెండ్ అయితే రష్ మామూలుగా లేరు అసలు. అసలు మామూలుగా వీక్ డేస్లోనే చాలా ఉన్నారు. సో ఇది వీకెండ్ 2 డేస్ వచ్చేటప్పటికి ఎక్కడ పెట్టినా జనాలే ఇక్కడ. అది వెకేషన్ టైం కదా. సో అందరూ అసలు ఎంత అసలు బీచ్ దగ్గరలు చూస్తే భయంకరంగా ఉన్నారు. అమ్మ చాలా మంది వచ్చినట్టున్నారే అనిపించింది. సో ఇంకా అక్కడికి వచ్చేసి మేము పార్క్ చేసుకొని ఇప్పుడే ఇంకా బీచ్కి వెళ్తున్నాము. సో అక్కడ చూపిస్తాను చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో అని చెప్పి. ఎక్కడ పట్టినా ఇక్కడ షాపింగ్స్ భలే ఉంటాయి బీచ్ ముందు. సో అటు సైడ్ అంతా షాపింగ్స్ ఉన్నాయి. అంటే పార్కింగ్ నుంచి కొంచెం డిస్టెన్స్ అనమాట నడుచుకొచ్చేదానికి. సో అక్కడ పెట్టేసి ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. చూస్తా అమ్మ ఇంతమంది జనాలు ఉన్నారా అనుకుంటూ మాట్లాడుకుంటా వస్తున్నాం. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. మేము ఇక్కడ కూడా బీచ్లో అసలు మునగలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మునుగున్నాం కదా ఫస్ట్ డే. ఇంక రోజు మునిగినా పెద్ద ఏం ఎగ్జైట్మెంట్ ఉండదులే, ఫస్ట్ డేనే కదా కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. సో అందుకని అన్ని బీచ్లు చూడడమే కానీ మునిగింది అయితే లేదు. ఇక్కడ చూడండి జనాలు అయితే ఎట్టున్నారంటే అలలు బాగా ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో అలలు వచ్చే కొంది అందరూ అరుపులు అసలు భలే భయంకరంగా ఉన్నాయి అక్కడ.
ఇక్కడ ఏందంటే స్పీడ్ బోట్స్ అవంతా ఉన్నాయి. కానీ ఎక్కాలనుకున్నాం గానీ, కానీ మేము ఎక్కలేదు. ఎందుకంటే అలలు చూస్తే భలే రిస్కీ అనిపించింది. అసలు వాళ్ళు పోతుంటేనే అసలు మేము బయట నుంచి వస్తుంటేనే అబ్బా! ఈళ్ళు ఎట్ట పోతున్నారా అన్నట్టు అనిపించింది. ఇంక మేము ఎక్కాలని కూడా అనుకుంటున్నాం గానీ అంత రిస్క్ ఎందుకులే చేయడము, మనం జస్ట్ చూస్తే చాలు, మనం అయంతా ఏం చేయబడలేదులే అన్నట్టు మేము చూడలేదు, ఎక్కలేదు. అసలు ఎట్టున్నారంటే అలలు చూడండి ఎట్టున్నాయి, దాంట్లోనే ఆ స్పీడ్ బోట్‌లో భయంకరంగా పోతున్నారు. భలే భయమేసింది అసలు అవి చూడంగానే. మొత్తానికి కొంచేపు అక్కడ నిలబడుకొని చూసేసి ఒక 1 అవర్ ఉన్నాము. కొంచెం ఫోటోస్, వీడియోస్ అట్లా తీసుకొని అప్పటికి ఎక్కాలని ట్రై చేసాము. అది అంటే వచ్చాం గదా! ఒకటి కూడా ఎక్కలేదు మనము అనుకోని. కానీ ఏందంటే అవి చూడంగానే నిజంగా అసలు మనమేం ఎక్కబడలేదు, జస్ట్ చూస్తే చాలు అన్నట్టు డిసైడ్ అయిపోయి అందరం కొంచెంసేపు బయట నిలబడుకొని చూసేసి ఇంకా మేము అక్కడి నుంచి రిటర్న్ అయిపోతున్నాము. అసలు వచ్చేవాళ్ళు వస్తుంటే, వెళ్ళేవాళ్ళు వెళ్తుంటే మామూలు జనాలు కాదు అసలు. చూడండి ఇంకా రిటర్న్ అయిపోయి ఇంక ఈ పక్కుండే షాప్స్ అవంతా చూసుకుంటా వెళ్తున్నాము. అప్పటికే ఏంటంటే మేము ఆ రోజు రావడం లేటుగా వచ్చాము. అంటే బ్రేక్ఫాస్ట్ అంతా లేటుగా చేసుకొని కొంచెం 11కి 10:30-11 మధ్యలో అట్లా బయలుదేరాం విల్లా దగ్గర. సో, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు కొంచెం టైం అయింది కదా! అప్పటికే లంచ్ టైం అయింది. సో, ఇంకా మధ్యలో వెళ్తా ఉంటే ఒక రెస్టారెంట్ కనిపించింది. అదే ఈ రెస్టారెంట్. ఏంటంటే మన ఇండియన్ రెస్టారెంట్ సముద్ర దీని పేరు. సో, ఇది వచ్చాము, అసలు జనాలు ఎవ్వరు లేరు. ఏందబ్బా అసలు ఎవరు లేరు, ఏమన్నా ఉన్నాయా లేదా అని పోయి అడిగితే వాళ్ళు ఉన్నాయి అని చెప్పారు. అంటే 12, 12:30 అయింది, అప్పుడే స్టార్ట్ అవ్వలేదు. సో, ఇంకా మేము వచ్చి కూర్చున్నాము. ఇంకా అందరూ కూడా వస్తా అన్నారు మేము వచ్చిన తర్వాత. అసలు కామెడీ ఏందో గానీ ఇక్కడ Goa లో ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ మేమే వెళ్తుంటాము. తర్వాత మాకు డౌట్గా డౌట్ అసలు ఉన్నాయా లేదా, ఎట్లుంటుందో ఏమో అనుకుంటా పోతుంటాము. కానీ లాస్ట్కి ఏంటంటే మేము తిని కూర్చొని తింటా ఉంటాం కదా, అప్పుడు జనాలు అందరూ వస్తుంటారు. ఈ రెస్టారెంట్లో కూడా అంతే, మేము కూర్చున్న తర్వాత అందరూ వస్తున్నారు, పర్లేదు వస్తున్నారు, టైం కాలేదేమో మనమే ముందు వచ్చేసామేమో అనుకున్నాము. సో, ఇక్కడికొచ్చాము. ఎక్కడైనా కూడా మన ఇండియన్ రెస్టారెంట్ కనిపిస్తే మనకు కొంచెం రెక్కలొచ్చినట్టు ఉంటది కదా! సో, ఇక్కడ ఏందంటే చాలా బాగుండింది టేస్ట్. స్టార్టర్స్ కానీ బిర్యానీ అంతా మాకైతే బాగా నచ్చింది అక్కడ. చాలా బాగుండింది. చాలా వర్త్ అనిపించింది. కాస్ట్ కూడా రీజనబుల్లే, మరీ ఎక్కువేం లేదు. చాలా బాగుండింది. ఇక అక్కడ తినేసి మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇంకో బీచ్‌కెళ్తున్నాము. అంటే 2 ప్లేసెస్ అనే కదా మేము ఈరోజు చెప్పింది. సో, ఫస్ట్ అది అయిపోయింది. నెక్స్ట్ ఇంకా లంచ్ టైం అయింది. తినేసి ఇప్పుడు ఇంకో బీచ్‌కొచ్చాము. ఇంక ఇక్కడ పార్క్ చేసేసి ఇప్పుడు వెళ్తా ఉన్నాం. ఇదేం బీచ్ అంటే కాండోలిం బీచ్ ఇది. సో, ఇది కూడా చాలా బాగునింది. ఇక్కడ కూడా రష్ చాలానే ఉన్నారు. ఇక్కడ Goa లో ఏందంటే పార్కింగ్‌కి కొంచెం కష్టమే అనమాట. అంటే ప్రతి దగ్గర మనం పే చేయాలా, ఒక స్కూటీకి 50 రూపీస్ పే చేయాలి. సో, అది కొంచెం కష్టం అవుతుంది. ప్రతి దగ్గర అంటే మనకు ఎక్కువ మనీ అవుద్ది. సో, చూడండి welcome to Candolim beach అని ఉంది. సో, ఇక్కడ కూడా ఏంటంటే ఇంకా షాప్స్, ఫస్ట్ ఎక్కడైనా షాప్సే ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం వెరైటీగా ఉన్నాయి. అంటే ఫుడ్ కూడా ఉండింది ఇక్కడ. అంటే స్వీట్ కార్న్స్ అవంతా మొక్కజొన్న కాల్చి ఉప్పు, కారం అవేసి చేస్తారు గదా! అవంతా పెట్టున్నారు. సో, మేమేం తీసుకోలేదు. ఎట్లుంటాయో ఏమో ఇక్కడ అని చెప్పి. సో, చూడండి ఇక్కడంతా షాప్స్ వాళ్ళు అరుస్తా ఉంటారు. రండి రండి అని చెప్పి. అయినా గూడా ఇంకా అక్కడి నుంచి ఇప్పుడు ఇంకా బీచ్‌కెళ్తున్నాము. ఈ ఇసుకలో నడవాలంటే భలే కష్టం అసలు. అది కాక షూ వేసుకో ఉంటాం కదా! కొంచెం బరువుగా ఉంటది. అందుకని ఇసుక ఉండేటప్పుడంతా నడవాలంటే కష్టం. కానీ ఇక్కడ ఏందంటే మ్యాండేట్ ఖచ్చితంగా ఇసుక ఉంటది కదా! కొంచెం కష్టమే అవుద్ది నడవాలంటే. జనాలు చూడండి ఇక్కడ కూడా ఎట్టున్నారు. ఎక్కడైనా బీచ్‌లే. కానీ అదేందో అంటే బీచ్‌కి నేమ్స్ పెట్టుంటారు కదా వాళ్ళు. ఓహో! ఈ బీచ్ ఎట్టుంటదా? ఆ బీచ్ ఎట్టుంటదా? అని చూడడానికే ఏమన్నా వస్తారేమో. నాకైతే ఎక్కడికి పోయినా బీచ్‌లే కదా అన్నట్టు అనిపించింది. కొంచెం సిమిలర్‌గా కూడా ఉన్నాయి అన్ని బీచ్‌లు ఇక్కడ. ఇక్కడ ఇవున్నాయి గదా! బెడ్స్ టైప్‌లో అంటే రెస్ట్ తీసుకునేటివి గొడుగులు దాని కింద. అవి నేను ఎంతనుకున్నా అంటే తక్కువ కాస్టే ఉంటదేమో అనుకున్నా. కానీ అదేందంటే ఒక 10 మినిట్స్‌కో, 15 మినిట్స్‌కో 150 రూపీస్ అది. ఓహో! టూ మచ్ కాస్టేలే అనుకున్నా. అసలు చూడ్డానికి నేనేమనుకున్నా అంటే మామూలుగా అది ఫ్రీ ఏమో అనుకున్నా. బీచ్‌ల దగ్గర పెట్టుంటారు కదా! మనం సినిమాల్లో అటు చూసినా గూడా. కానీ ఏందంటే అది హైలైట్. తక్కువ టైంకి అంత ఎక్కువ కాస్ట్. భలే షాక్ అయ్యాను నేనక్కడ. సో, అక్కడ చూసేసుకొని ఇంకిప్పుడు స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ మాకేం రాదులేండి స్కూటీ. కానీ ఏందంటే స్కూటీలు తీసుకున్నాం కదా Goa లో. జస్ట్ ఒక ఫోజ్ ఇచ్చామనమాట ముగ్గురం అక్కడ. సో, ఇంకా అక్కడి నుంచి విల్లాకొచ్చేసి మా బ్యాగ్స్ అంతా ప్యాక్ చేసేసుకొని, సో, ఇంక మేము క్యాబ్ బుక్ చేసేసుకొని ఇప్పుడే ఇంకా ఎయిర్‌పోర్ట్‌కెళ్ళిపోతున్నాము. అంటే లాస్ట్ డే కదా! పెద్ద ఏం పెట్టుకోలేదు. ఆ 2 బీచ్‌లు చూసుకొని ఇంకా ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇది ఎయిర్‌పోర్ట్‌కి అంటే మా విల్లా నుంచి ఎయిర్‌పోర్ట్‌కి 1 ½ అవర్ పడతది. సో, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఎయిర్‌పోర్ట్‌కెళ్తున్నామనమాట. ఇది వెళ్ళే దారిలో బానే ఉన్నింది. 3 డేస్ కొంచెం బాగా ఎంజాయ్ చేశాము. క్లైమేట్ కూడా చాలా బాగునింది ఎళ్ళేటప్పుడు.
70.
ఇంకంతే, ఎయిర్పోర్ట్కి వచ్చేసి ఇంక మన ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ పూర్తి చేసుకొని ఇంకా ఫ్లైట్ కూడా ఎక్కేసాము. గోవా టు బెంగళూరు మళ్ళీ రిటర్ను. సో 3 డేస్ బాగా ఎంజాయ్ చేసాము అందరం, చాలా బాగుండింది. బీచ్లో అయినా కూడా మేమైతే బాగా ఎంజాయ్ చేసాము అన్నిటికీ. సో ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, ఇదే లాస్ట్ డే. ఇంకా మా గోవా ట్రిప్ ఇప్పటితో ఫినిష్ అయిపోయింది ఇంకా. సో ఇది ఇవాల్టి వ్లాగ్ వచ్చి. సో మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.